హాయ్ అండి అందరికీ. ఇవాళ గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా తక్కువ టైంలో గోంగూర పచ్చడి ఇలా అయితే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక బాండీలో ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు వేసి వేపుకోండి. పొయ్యి సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా వేగాక ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత అదే బాండీలో గోంగూర కూడా వేసి ఉడకనివ్వండి. గోంగూరలో నీళ్ళన్నీ ఎగిరే వరకు ఉడకనివ్వాలి. ఈలోపు ఎండుమిరపకాయల్లో ఒక వెల్లుల్లిపాయ వేసుకుని కొద్దిగా జీలకర్ర, 2 స్పూన్లు ఉప్పు వేసుకోండి. మిక్సీ పట్టుకోండి. గోంగూర అయితే ఇలా ఉడికిపోయింది. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ గోంగూర ఆ మిక్సీ జార్లో వేసుకోండి. తాలింపుకి ఆయిల్ వేసుకుని నూనె కాగాక 2 వెల్లుల్లిపాయలు వేసుకోండి. కొద్దిగా పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మెంతులు కొద్దిగా వేసుకోండి. ఎండుమిరపకాయ కూడా వేయండి. కొద్దిగా కరివేపాకు వేసి 2 ఆనియన్స్ కట్ చేసుకుని సన్నగా వేపుకోండి. ఆనియన్స్ వేసుకుంటే గోంగూర పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఇలా ఆనియన్స్ కూడా కొద్దిగా వేగనివ్వండి. తర్వాత గోంగూర పచ్చడి దీంట్లో మిక్స్ చేయండి. మిక్సీ పట్టుకున్నది ఇలా మొత్తం కలుపుకోండి ఒకసారి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా మనం చాలా తక్కువ టైంలో ఇలా గోంగూర పచ్చడి చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye.